Hello everyone, welcome back to Maths Models YouTube channel. మనము అర్థమెటిక్లో భాగంగా Number System చాప్టర్ను స్టార్ట్ చేసుకోబోతున్నాం. అయితే ఈ Number System చాప్టర్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సహజ సంఖ్యల యొక్క మొత్తము, వర్గాల మొత్తము, గణాల మొత్తమైనటువంటి ఫార్ములాస్ మీద మనము డిస్కస్ చేయబోతున్నాం. అయితే సహజ సంఖ్యల మొత్తం అనేది n into n plus 1 by 2, సహజ సంఖ్యల వర్గాల మొత్తం n into n plus 1 into 2n plus 1 by 6, తర్వాత సహజ సంఖ్యల గణాల మొత్తం n square into n plus 1 whole square by 4. ఇక్కడ మనము ఈ ఫార్ములాస్ని సహజ సంఖ్యల యొక్క 1 నుంచి n వరకు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే 1, 2, 3, డాష్ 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 100 వరకు అనుకోండి. 100 వరకు సహజ సంఖ్యల మొత్తం ఎంత అంటే 1 + 2 + 3 + 4 + 5 ప్లస్ అని కూడుకుంటూ 100 వరకు కూడుకుంటూ ఉండలేం కదా. కాబట్టి డైరెక్ట్ ఎన్ ప్లేస్లో 100 రాసేసి సాల్వ్ చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. అదేవిధంగా 1 square plus 2 square plus 3 square plus 4 square అని 100 స్క్వేర్ వరకు వర్గాల మొత్తం, సహజ సంఖ్యల యొక్క వర్గాల మొత్తాన్ని కనుక్కోమన్నప్పుడు n into n plus 1 into 2n plus 1 by 6 అనే ఫార్ములాలో 100ని సబ్స్టిట్యూట్ చేసి ఘనాల మొత్తం అంటే n square into n plus 1 whole square by 4. ఈ మొత్తానికే ఫార్ములాను ఇక్కడ చూడండి, ఈ n plus n into n plus 1 by 2 n square into n plus 1 whole square by 4 అంటే ఈ ఫార్ములాకి స్క్వేర్ని చేస్తే దీన్ని ఎన్ స్క్వేర్ చేస్తే n square, n plus 1 whole square చేసి తర్వాత 2 స్క్వేర్ చేస్తే 4 వస్తుంది. ఈ విధంగా దీన్నే మాడ్యులేషన్ చేస్తే గణాల మొత్తం ఫార్ములాను గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట. దీన్ని గుర్తుపెట్టుకుంటే దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. దీని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి ఘన వర్గాల మొత్తాన్ని అంటే n into n plus 1 into 2n plus 1 by 6 కదా. 6 అనేదాన్ని గుర్తుపెట్టుకోండి. దేనికి వస్తుంది? అది వర్గాల మొత్తానికి వస్తుంది. కింద 6 అనేదాన్ని గుర్తుపెట్టుకోండి, గుడ్డి గుర్తు. అది దేనికి వస్తుందంటే వర్గాల మొత్తానికి. పైన ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారంటే n into n plus 1 ఇక్కడ కూడా వచ్చింది కదా. అయితే దీన్ని ఏం చేయాలంటే ఈ ఎన్ ఈ ఎన్ రెండు కదా, 2 ఎన్స్ వచ్చాయి. ఈ 2n ఇక్కడ రాసి ప్లస్ 1 రాయాలి, అంతే, ఈజీ. 6 గుర్తుపెట్టుకోండి, దీని పైనది గుర్తుపెట్టుకొని n into n plus 1 into 2n plus 1, ఈ రెండు ఎన్నులు చేస్తే ఎంత, 2n వస్తుంది. 2n plus 1 by 6 ఈ విధంగా అనమాట. n into n plus 1 దీన్ని గుర్తుపెట్టుకుంటే దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా దీని పైన గుర్తుపెట్టుకొని కింద 6 ఒకటి గుర్తుపెట్టుకుంటే వర్గాల మొత్తం అనే ఫార్ములాను కూడా గుర్తుపెట్టుకోవచ్చు. అయితే మనకు ఇక్కడ అసలైన కండిషన్ ఏంటంటే ఈ మోడల్ నెంబర్ 1లో రెండు రకాల కేసులు ఉంటాయి. మనం ప్రతిసారి మోడల్స్లో కేసుల గురించి చెప్పుకుంటాం. అంటే ఒకటే మోడల్ని ఎన్ని రకాలుగా అడుగుతుంటాడో అదే కేసెస్ అవుతున్నా, అదే కేసు అన్నమాట. అయితే ఫస్ట్ కేసు ఏంటంటే 1 నుంచి ఎన్ వరకు సహజ సంఖ్యల మొత్తం ఎంత అని, ఫర్ ఎగ్జాంపుల్ 1 నుంచి 50 వరకు సహజ సంఖ్యల మొత్తం ఎంత అని అంటాడు. అలాంటప్పుడు ఏం చేస్తావు, 1 నుంచి ఎన్ వరకు సహజ సంఖ్యల మొత్తం అన్నప్పుడు మనకి ఇక్కడ ఫార్ములా ఉంది కాబట్టి 1 నుంచి ఎన్ వరకు సహజ సంఖ్యల మొత్తం అన్నప్పుడు ఫార్ములాలో వేసి ఆన్సర్ చెప్పేస్తావు. కానీ ఏం చేస్తాడంటే ఒక్కోసారి మనకు ఈ క్వశ్చన్నే ఇదే మోడల్లోనే ఇవే ఫార్ములాస్ మీదనే మధ్యలో నుంచి అడుగుతాడు, ఒకటి నుంచి అడగకుండా ఫర్ ఎగ్జాంపుల్ 5 నుంచి అడుగుతాడు. 5 నుంచి 100 వరకు సహజ సంఖ్యల మొత్తము కానీ వర్గాల మొత్తం కానీ గణాల మొత్తం కానీ కనుక్కోమన్నప్పుడు మనం దీనికి ఏ విధంగా చేయాలి, ఈ కేసుకి ఏ విధంగా చేయాలా, దీనికి ఏ విధంగా చేయాలి అనేది మనం ఫార్ములాస్ని డిస్కషన్ చేద్దాం. మొత్తం మీద, వర్గాల మొత్తం మీద, గణాల మొత్తం మీద కేసు 1 చూద్దాము. ఆ తర్వాత కేసు 2 అనేది ఈ మూడింటి ఫార్ములాస్ మీద ఏ విధంగా వస్తుందో చూద్దాం, డిస్కషన్ చేద్దాం. ఓకే, మోడల్ నెంబర్ 1లో కేస్ 1, మోడల్ నెంబర్ 1 కేస్ 1లో ఫస్ట్ ప్రాబ్లం చూద్దాం. ఫస్ట్ ప్రాబ్లం ఏమంటున్నాడు చూడండి, 1 నుంచి 50 వరకు సహజ సంఖ్యల మొత్తం ఎంత అని అంటున్నాడు. 1 నుండి 50 వరకు సహజ సంఖ్యల మొత్తం ఎంత అన్నప్పుడు మనం యూజ్ చేయాల్సిన ఫార్ములా, సహజ సంఖ్యల మొత్తానికి ఫార్ములా ఏంటి అంటే n into 1 by 2, n into n plus 1 by 2. సహజ సంఖ్యల మొత్తానికి formula n into n plus 1 by 2. So ఈ ఎన్ ప్లస్లో 15 రాసేస్తే సరిపోతుంది. ఆన్సర్ ఏంటి అంటే ఒకటే స్టెప్లో వస్తుంది మనకు ఆన్సర్. స్టెప్ 1 ఏంటంటే 50ని రీప్లేస్మెంట్ చేయండి. 50 ఇంటూ 50 ప్లస్ 1 ఎంత, 51 బై 2, 2 25 జా 25 ఇంటూ 51. 25 ఇంటూ 51 ఎలా చేయాలంటే 25 డైరెక్ట్ 25 టేబుల్తోనే చేద్దాం. 25 1 జా 25, 5 తీసుకొచ్చి ఇక్కడ రాసుకుందాము. 25 5 జా ఎంత, 20ని 20 ప్లస్ 5 అని రాసుకుందాం. 20ని ఏం చేద్దాం, 20 ప్లస్ 5 అని రాసుకొని ఇంటూ 5 చేస్తే 5 ఇంటూ 20 ఎంత, 100 plus 5 into 5 25, 100 plus 25 125. ఓకేనా? 125 ప్లస్ ఇక్కడ ఒక 1 ఏముందండి ఇక్కడ, 125 ప్లస్ 2 ఎంత, 127. ఎంత వచ్చింది మనకు ఆన్సరు, 1275 అనేది ఆన్సర్ అవుతుంది. 1 నుంచి 50 వరకు సహజ సంఖ్యల మొత్తం ఎంత అంటే 1275 అనేది ఆన్సర్ అవుతుంది. సెకండ్ క్వశ్చన్ చూడండి. సెకండ్ క్వశ్చన్ ఏమంటున్నాడు, 1 నుంచి 20 వరకు సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఎంత అని అంటున్నాడు. 1 నుండి 20 వరకు సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఎంత అంటే మనకు సహజ సంఖ్యల వర్గాల మొత్తానికి ఫార్ములా ఏంటి అంటే స్టెప్ 1లో n into n plus 1 into 2n plus 1 by 6 అనేది సహజ సంఖ్యల వర్గాల మొత్తానికి ఫార్ములా. ఈ ప్లేస్లో ఎన్ ప్లస్లో 20ని ప్రతిక్షేపిస్తే ఏమొస్తుంది, 20 into 20 plus 1 21 into 20 into 2 40, 40 plus 1 41 by 6. ఇక్కడ చూడండి, 2 3 జా 2 10 జా 3 7 జా 10 into 7 into 41 ఉంది. 10 ఇంటూ 7 ఎంత? 70. 70 ఇంటూ 41 చేయాలి ఇప్పుడు మనం. చూడండి, 70 into 41, 70 into 41. సున్నా లేదనుకోండి, 7తో చేద్దాం. 7 into 1 7, 7 into 4 28. ఇక్కడ సున్నా ఉంది కాబట్టి సున్నా. ఎంత వచ్చింది? 2870 వచ్చే అనేది ఆన్సర్ వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సహజ సంఖ్యల గణాల మొత్తం ఎక్కడి నుంచి 1 నుండి 30 వరకు సహజ సంఖ్యల గణాల మొత్తం ఎంత అని అంటున్నాడు. సో ఆన్సర్ ఏంటి? సహజ సంఖ్యల గణాల మొత్తానికి ఫార్ములా ఏంటండి? N square into n plus 1 whole square by 4 అనేది ఫార్ములా అవుతుంది. ఫార్ములాకు ఈ ఎన్ ప్లస్లో 30ని ప్రతిక్షేపిస్తే 30 square into 30 plus 1 31, 31 square by 4. 30 square ఎంత అండి? 900 ఇంటూ 31 స్క్వేర్ అంటే 9, 31 ఇంటూ 31. 1 1 జా 1, 1 3 జా 3, 3 1 జా 3, 3 3 జా 9, 1 6 9, 961 అనేది 31 స్క్వేర్ అవుతుంది. 4. ఇప్పుడు చూడండి, డైరెక్ట్ 4 టేబుల్లో కొట్టిద్దాం. 4 1 జా 4, 4 2 జా 8, 1 ఉంటుంది. మళ్ళీ 4 2 జా 8, 2 ఉంటుంది. 4 5 జా 50, 4 5 జా 50 అనేది అవుతుంది. ఇప్పుడు 225 ఇంటూ 9, 225 ఇంటూ 961 అనేది చేయాలి. 1 5 జా 5, 5 2 1 2 జా 2, 1 2 జా 2. నెక్స్ట్ 6 5 జా 30, 0 ఇక్కడ తెచ్చుకుందాం. 6 2 జా 12, 12 ప్లస్ 3 15, 5 ఇక్కడ. 6 2 జా మళ్ళీ 12, 12 ప్లస్ 3 13. నెక్స్ట్ 9తో చేద్దాం. 9 5 జా 45, 5 ఇక్కడ తెద్దాం. 9 2 జా 18, 18 ప్లస్ 4 22, 2 ఇక్కడ తెద్దాం. 9 2 జా 18, 18 ప్లస్ 2 20, 0, 5 2 10 12, 5 6 1. ఎంత వచ్చింది? 216225, 216225 అనేది ఆన్సర్ అవుతుంది. మనకు క్యాల్కులేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ క్యాల్కులేషన్ కాడనే ఆన్సర్ పోతుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మళ్ళీ చేయాలి. ఓకేనా? రైట్. మోడల్ నెంబర్ 1లో మనము చెప్పుకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే కేస్ 1 అంటే కేస్ 1 ఏంటి? 1 నుంచి ఎన్ వరకు, ఎన్ అనే ఏదైనా ఒక నెంబర్ ఇచ్చి అంతవరకు సహజ సంఖ్యల మొత్తము, వర్గాల మొత్తం, గణాల మొత్తం కనుక్కోమంటే మనం చేసినాం. ఇప్పుడు ఏం చేస్తాడు కేస్ 2లో? సమ్ ఏదైనా నెంబర్ కే అనే నెంబర్, ఫర్ ఎగ్జాంపుల్ 5 అని ఇస్తాడు. 5 నుంచి 50 వరకు సహజ సంఖ్యల మొత్తం ఎంత అన్నప్పుడు ఏ విధంగా చేయాలనేది చూద్దాం ఇప్పుడు. ఓకేనా? కేస్ 2 చూద్దాం.
మోడల్ నెంబర్ 1లో కేస్ 2 చూద్దాం. కేస్ 2 అంటే ఏంటి? మనకు కేస్ 2 అంటే ఐడియా రావాల్సింది 1 నుంచి కాకుండా కే నుంచి సమ్ ఏదో ఒక నెంబర్ నుంచి అడుగుతాడు. మనకు 1 నుంచి ఎన్ వరకు మాత్రమే ఫార్ములాస్ మనం నేర్చుకునేది, సహజ సంఖ్యల మొత్తానికి, వర్గాల మొత్తానికి, గణాల మొత్తానికి. ఇప్పుడు ఏమంటాడు, కే అనేది మధ్యలో ఏదో ఒక నెంబర్ ఇస్తాడు. 5 నుంచి 100 వరకు సహజ సంఖ్యల మొత్తం ఎంత అంటాడు. అలాంటప్పుడు ఏం చేయాలో చూద్దాం. ఫస్ట్ కేస్ 2లో ఫస్ట్ ప్రాబ్లం ఏంటి, సహజ సంఖ్యల మొత్తాన్ని కనుక్కుందాం. తర్వాత సహజ సంఖ్యల వర్గాల మొత్తానికి, సహజ సంఖ్యల గణాల మొత్తానికి కనుక్కు. 51 నుంచి 125 వరకు సహజ సంఖ్యల మొత్తం ఎంత అని అంటున్నాడు. మనకు చూడండి, మనకు ఫార్ములా ఉన్నది 1 నుంచి ఎన్ వరకు, అంటే 1 నుంచి 125 వరకు కనుక్కోమంటే కనుక్కుంటాం. కానీ 51 నుంచి 125 వరకు లేదు కాబట్టి మనం ఫస్ట్ ఏం చేద్దాం, 1 నుంచి 125 వరకు కనుక్కుందాం. 125 కనుక్కున్న తర్వాత మళ్ళీ 1 నుంచి 50 వరకు, అంటే మనకు 51 నుంచి కౌంట్ చేసిండు, 51 నుంచి కౌంట్ చేసినాడు కాబట్టి 51 కంటే ముందు ఏముంటుంది, 50 ఉంటుంది. ఈ 50 వరకు సహజ సంఖ్యల మొత్తం ఎంత కనుక్కొని ఈ 1 నుంచి 125 వరకు ఎంతనో కనుక్కున్నాం అనుకో. ఈ 1 నుంచి 125 నుంచి మొత్తం నుంచి 1 నుంచి 50 వరకు ఉన్న మొత్తాన్ని తీసేస్తే మనకు 51 నుంచి 125 వరకు సహజ సంఖ్యల మొత్తం అనేది వస్తుంది. కాబట్టి మనం ఏం చేద్దాం, ఫస్ట్ స్టెప్ 1లో ఏం చేద్దామంటే 1 నుంచి ఫస్ట్ స్టెప్ 1లో ఏం చేద్దామంటే 1 నుండి 125 వరకు కనుక్కుందాం. 1 నుంచి 125 వరకు, 1 నుంచి 125 వరకు కనుక్కుంటే చూడండి ఏంటి సహజ సంఖ్యల మొత్తానికి ఫార్ములా ఎన్ ఇంటూ, మళ్ళీ రాస్తున్నా చూడండి formula n into n plus 1 by 2. చూడండి n into n plus 1 by 2. N into n plus 1 అంటే 125 plus 125 plus 1 126, 126 by 2, 2 6 జా 2 3 జా. నెక్స్ట్ 125 ఇంటూ 63 చేయాలి. 125 ఇంటూ 63, 3 5 జా 15, 3 2 జా 6, 6 ప్లస్ 1 7. నెక్స్ట్ 3 1 జా 3. నెక్స్ట్ 6 5 జా 30, ఇక్కడ 0 తెచ్చి ఇక్కడ రాసుకుంటాం. 6 2 జా 12, 12 ప్లస్ 3 15, 5 ఇక్కడ రాసుకుంటాం. 6 1 జా 6, 6 ప్లస్ 1 7, 5 7 8 7. మనకి ఎంత వచ్చింది, 7875 వచ్చింది. ఏమొచ్చింది దీని మొత్తం ఆన్సరు 7875 అనేది వచ్చింది, 7875. ఇప్పుడు మనం ఏం చేస్తాం, 1 నుంచి 50 వరకు కనుక్కుంటాం. స్టెప్ 2లో 1 నుంచి 50 వరకు కనుక్కుంటాం. 1 నుండి 50 వరకు, 1 నుంచి 50 వరకు అంటే సేమ్ ఫార్ములా ఇదేనా, n into n plus 1 by 2, 50 into 50 plus 1 ఎంత, 51 బై 2.
25. 20 ఇంతకుముందు ప్రాబ్లంలో చెప్పుకున్నాం మనం. 25 ఇంటూ 51 చేయాలి. 25 ఇంటూ 51 ఎంత? 25 5, 25 1 జా 25, ఇక్కడ 5 ఇక్కడ రాస్తాము. 25 5 జా, 25 4 జా 100, 25 5 జా 125, 25 ప్లస్ 2 127. ఏమొచ్చింది? 1275 వచ్చింది. ఈ 7875 నుంచి 1275 తీసేస్తే మనకు ఆన్సర్ 51 నుంచి 125 అనేది వస్తుంది. స్టెప్ 3లో అదే చేయాలి మనం. స్టెప్ 3లో చేయాలి. ఏమొస్తుంది? 7875 నుంచి 1275 తీసేస్తే అయిపోతుంది. 5లో 5 పోతే 0, 7లో 7 పోతే 0, 8లో 2 పోతే 6, 7లో 1 పోతే 6. ఎంత వచ్చింది ఆన్సర్? 6600 అనేది ఆన్సర్ అవుతుంది. 51 నుంచి 125 వరకు సహజ సంఖ్యల మొత్తం ఎంత? 6660 అనేది answer. First step. Next problem, third problem. Third problem ఏమంటాడు? గణాల మొత్తం గురించి కనుక్కోమంటాడు. గణాల మొత్తం కనుక్కోమంటే ఏమంటున్నాడు? 16 నుంచి 25 వరకు సహజ సంఖ్యల గణాల మొత్తం ఎంత అని అంటున్నాడు. ఫస్ట్ స్టెప్లో మనం ఏం చేస్తాము? 1 నుంచి 25 వరకు కనుక్కుంటాం. ఆ తర్వాత స్టెప్లో 1 నుంచి 14 వరకు కనుక్కుంటాం. తర్వాత ఏం చేస్తాము? దీంట్లో నుంచి దీన్ని తీసేస్తాము, ఈజీ ఆన్సర్ వస్తుంది. ఫస్ట్ సహజ సంఖ్యల గణాల మొత్తానికి ఫార్ములా ఏంటి? N square into n plus one whole square by 4. N square అంటే ఎంత? 25 స్క్వేర్. 25 స్క్వేర్ అంటే ఎంత? మనం డైరెక్ట్ వేసేద్దాం ఆన్సర్. 25 స్క్వేర్ ఎంత అంటే 625. 625 అనేది 25 స్క్వేర్. మనకు 1 నుంచి 30 వరకు వర్గాలు అనేది కంపల్సరీ వచ్చి ఉండాలండి. వచ్చి ఉంటేనే చాలా ఈజీ అవుతుంది మనకు ప్రాబ్లమ్స్ అనేటివి. తర్వాత మనం మళ్ళీ వర్గాలు దాన్ని కనుక్కోమంటే టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి 1 నుంచి 30 వరకు స్క్వేర్స్ అనేటివి కంపల్సరీ వచ్చి ఉండాలి. అలా అయితేనే మనకు ఇలా ప్రాబ్లం చేసేటప్పుడు మధ్యలో మధ్యలో వస్తుంటాయి కాబట్టి కొంచెం చాలా ఈజీగా ప్రాబ్లమ్ని ఈజీ చేయొచ్చు. మనం మైండ్ సెట్ ఏంటంటే ప్రాబ్లం చేయడం కాదు, ఎంత తొందర చేసినాం అనేది ఇంపార్టెంట్ ఆడ. కాబట్టి టైం సేవ్ చేసుకోవాలి. Next 125, 25 square, 25 plus 1 26, 26 square ఎంత? 676, 676. Next by 4, 4 1 జా 4, 2 ఉంటుంది. 4 4 4 6 జా 24, 3 ఉంటుంది. 4 9 జా ఎంత? 36. ఇప్పుడు 625 ఇంటూ 169 చేద్దాం. 625 ఇంటూ 169, 9 5 జా, 9 5 జా ఎంత? 45. 5 ఇక్కడ రాసుకుంటాం. 9 2 జా 18, 18 ప్లస్ 2 22, ఇక్కడ 2 తెచ్చి ఇక్కడ రాసుకుంటాం. 9 6 జా ఎంత? 54, 54 ప్లస్ 2 56. ఓకేనా? 9 5 జా 45, 5 ఇక్కడ రాసుకున్నాం. 9 2 జా 18, 18 ప్లస్ 2 22, 2 ఇక్కడ రాసుకున్నాము. నెక్స్ట్ 9 5 9 6 జా 54, 54 ప్లస్ 2 56. ఓకే, నెక్స్ట్ 6తో చేద్దాం. 6 5 జా 30, 0 ఇక్కడ. 6 2 జా 12, 12 ప్లస్ 3 15, 15 ఇక్కడ రాసుకుంటాం.
6 6 జా 36, 36 ప్లస్ 1 37. నెక్స్ట్ ఒకటి వదిలేస్తే 1 5 జా 1, 1 2 జా 2, 1 6 జా 6, 5 2 10 ప్లస్ 6 16, 7 ప్లస్ 2 9, 9 ప్లస్ 1 10, 10 ప్లస్ 5 15, 6 ప్లస్ 3 9, 9 ప్లస్ 1 10. ఎంత వచ్చింది? 105625 వచ్చింది. ఏమొచ్చింది? 105625 అనేది వచ్చింది. అంటే 1 నుంచి 25 వరకు సహజ సంఖ్యల యొక్క ఘన ఉంటాం. 1 నుంచి 15 వరకు అనుకుంటే, 1 నుంచి 15 వరకు, 15 వరకు అంటే ఏంటి? ఫస్ట్ ఎన్ స్క్వేర్ అంటే 15 స్క్వేర్, 15 స్క్వేర్ అంటే ఎంత? 225, 225 అని వస్తుంది. మళ్ళీ 15 ప్లస్ 1, 15 ప్లస్ 1 16, 16 స్క్వేర్ అంటే 256, 256 వస్తుంది. నెక్స్ట్ బై 4. ఇప్పుడు క్యాన్సల్ చేసేద్దాం. 4 6 జా 24, 1 ఉంటుంది. 4 4 జా 16. ఇప్పుడు 125 ఇంటూ 64 చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. 4 5 జా 20, 4 2 జా 8, 8 ప్లస్ 1 10. ఇక్కడ ఇది చిన్నది ఇక్కడ రాసుకుంటాం. నెక్స్ట్ 4 2 జా 8, 8 ప్లస్ 1 9, 900. 6 5 జా 30, 6 2 జా 12, 12 ప్లస్ 3 15. ఇక్కడ 5 రాసుకుంటాము. 6 2 జా 12, 12 ప్లస్ 3 13, 0 0 14, ఇక్కడ 4, ఇక్కడ 1. ఎంత వచ్చింది? 14400, 14 డబల్. ఇప్పుడు మనకు దీంట్లో నుంచి దీన్ని తీసేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. ఎంత? 105625 తర్వాత 14400, 5 2 2 1, 10లో 1 పోతే 9. ఎంత వచ్చింది? 91225 అనేది ఆన్సర్ అవుతుంది. 16 నుంచి 25 వరకు సహజ సంఖ్యల గణాల మొత్తం కనుక్కోమంటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ కొంచెం చిన్న మిస్టేక్ చేసినా మనకు ఆన్సర్ అనేది మొత్తం మటాస్ అవుతుంది.
నెక్స్ట్ కేస్ 2లో సెకండ్ ప్రాబ్లం. కేస్ 2లో సెకండ్ ప్రాబ్లం ఏంటంటే 15 నుండి 30 వరకు సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఎంత అని అడుగుతున్నాడు. 15 నుంచి 30 వరకు సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఎంత అన్నప్పుడు ఫస్ట్ ఆన్సర్లో మనం ఏం చేద్దాం? 15 నుంచి 30 వరకు అన్నాడు. ఫస్ట్ స్టెప్లో ఏం చేయాలి? మనము చెప్పినాం ఇంతకుముందు. సహజ సంఖ్యల మొత్తానికి ఏం చేసినాము? 1 నుంచి 30 వరకు ఫస్ట్ కనుక్కోవాలి. ఆ తర్వాత స్టెప్ 2లో ఏం చేయాలంటే 1 నుంచి 14 వరకు అంటే 15 కంటే ముందు నెంబర్ ఎంత? 14. 14 వరకు కనుక్కుంటాం. నెక్స్ట్ స్టెప్ 3లో ఏం చేయాలంటే ఈ రెండింటిని దీంట్లో నుంచి దీన్ని తీసేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. ఫస్ట్ చూద్దాం 1 నుంచి 30 వరకు. 1 నుంచి 30 వరకు అంటే మనకు ఫార్ములా ఏంటి? సహజ సంఖ్యల వర్గాల మొత్తానికి n into n plus 1 into 2n plus 1 by 6 కదా. ఎన్ ప్లేస్లో 30 రాస్తాం. 30 plus 1 31 into 30 into 2 60, 60 plus 1 61 by 6, 6 1 జా 6 5 జా. నెక్స్ట్ 31 ఇంటూ 61 చేద్దాం. 61 1 1 జా 1, 1 3 జా 3. నెక్స్ట్ 6 1 జా 6, 6 3 జా 18. ఏమొస్తుంది? 1 9 8 1 వస్తుంది. ఇక్కడ 5 ఉంది కదా, ఈ 5తోనే చేద్దాం. 5 1 జా 5, 5 9 జా 45, ఇక్కడ 5 వస్తుంది. 5 8 జా 40, 40 ప్లస్ 4 44, ఇక్కడ 4, 5 1 జా 5, 5 ప్లస్ 4 9. ఏమొచ్చింది? 9455 వచ్చింది. మనకి ఎంత వచ్చింది ఆన్సరు? 9455. అంటే 1 నుంచి 30 వరకు సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఎంత? 9455. ఇప్పుడు మనం 1 నుంచి 14 వరకు అనుకుందాం. 1 నుంచి 14 వరకు ఎన్ ఇంటూ అంటే 14 into 14 plus 1 4 15. Next 2n plus 1 అంటే 14ని 2తో మల్టిప్లై చేస్తే 28, 28 plus 1 29, 29 by 6, 2 3 జా 2 7 జా 3 1 జా 3 5 జా. 35 ఇంటూ 29 చేయాలి ఇప్పుడు. 35 ఇంటూ 29, 9 5 జా 45, 9 5 జా 45, 9 3 జా 27, 27 ప్లస్ 4 31. నెక్స్ట్ 2 5 జా 10, 2 3 జా 6, 6 ప్లస్ 1 7, 5 1 10. ఏమొచ్చింది? 1015 వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? దీంట్లో నుంచి దీన్ని తీసేస్తే మనకు ఆన్సర్ వస్తుంది.
9455 నుంచి 1015 తీసేస్తే 0448. ఏమొచ్చింది ఆన్సరు? 8440 వచ్చింది. అంటే 15 నుంచి 30 వరకు సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఎంత? 8440.